పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యమైపోయినటువంటి తరుణంలో ఇక గ్రామీణ మహాత్మా గాంధీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యం ఎక్కడ కనుమరుగైపోతుందని చెప్పేసి మన ఎన్డీఏ ప్రభుత్వం వస్తేనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఆనాడు పదమూడు వేల పైచిలుకులు ఏకవాక్య తీర్మానాలు చేసి ప్రతి మండలానికి రెండు కోట్ల ఎనభై లక్షలు ఇచ్చి దాదాపు మూడు కోట్ల వరకు ఇచ్చి సీసీ రోడ్లన్నీ కూడా దిగ్విజయంగా చేయడం జరిగింది. గ్రామ రైతులకు సంబంధించి డబ్ల్యూలో వర్కులు ఇస్తున్నాం, అలాగే సీసీ రోడ్లు ఇచ్చాం. ఆర్డబ్ల్యూఎస్కు సంబంధించి గ్రాడ్యుటీ ఫోర్స్తో వచ్చేటువంటి అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి మన మండలానికి కూడా తాగునీటికి అని ప్లానింగ్ కూడా చేయడం జరిగింది. అంటే మనకు కావాల్సినటువంటి మౌలిక వసతులన్నీ కూడా కేవలం ఒక తెలుగుదేశం పార్టీ అది చంద్రబాబు నాయుడుతో సాధ్యమవుతుందని చెప్పేసి ప్రజలు కూడా నమ్మి మనకు స్ట్రైక్ రేటు తొంభై నాలుగు పర్సెంట్ ఇచ్చి నూట అరవై నాలుగు స్ట్రైక్ ఓట్లు ఇచ్చారంటే అది ఒక నమ్మకంతోనే. ఆ నమ్మకాన్ని మనం ఒమ్ము చేసుకోకుండా ఇవాళ మన అందరం కూడా ప్రతి ఒక్కరు పార్టీకి కష్టపడేటని ఇవాళ మనం ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇక్కడ పార్టీ గెలిచింది. ఎస్సీ నియోజకవర్గం అయిన తర్వాత ఫస్ట్ మొట్టమొదటి ఎమ్మెల్యే నేనే. ఇది ఒక మీరు ఇచ్చినటువంటి ఘనత. అందుకే నేను ఎప్పుడు చెప్తున్నా, నేను నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉన్నాను, నాయకులకు కార్యకర్తలకు అందరికీ. నేను ఎమ్మెల్యేనే, నా ఈగో ఫీలింగ్ ఎక్కడ లేదు. నేను ఆ రోజు ఎట్లున్నా ఈ రోజు వరకు కూడా అట్లే ఉంటా. కాబట్టి మనం చేసుకోవాల్సింది ఎక్కడో మనం ఉండి మనల్ని మనం మోసం చేసుకోవాల్సింది కాదు. పార్టీకి మనం ఏం పని చేస్తున్నాం, నాయకత్వాన్ని ఏ విధంగా గౌరవిస్తున్నాం, నాయకత్వం కింద ఏం పని చేస్తున్నాం. ఏదో యాన్నో ఇల్లులో కూర్చొని మెసేజ్లు పెట్టి నేను ఆ పని చేస్తున్నా ఈ పని చేస్తున్నా అనేది కాదు. కార్యకర్త అనేవాడు బయటికి రావాలా, నాయకులు అనేవాళ్ళు పది మందిని మీటింగ్ తీసుకురావాలా, పది మంది ఖర్చులు ఆరబారాలు మోసిన వాళ్ళకే లీడర్షిప్ ఉంటుంది. ఖచ్చితంగా ఈ మండలంలో కూడా మనకు ఇంకా కలిసి వచ్చినది ఏమంటే మనకు ఉన్నటువంటి రైతు, ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ నాయకులందరూ కూడా రైతు పొజిషన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళే. ఎవరైనా సరే మన దాంట్లో వ్యాపారస్తులు లేరు, ఎవరు లేరు. అందరూ కష్టపడి రైతు పని చేసుకుని పార్టీకి పని చేస్తూ సేవ చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇవాళ చూడండి, రాష్ట్రంలో చదువుకున్నటువంటి యువత నాశనం అయిపోయిన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు డ్రగ్స్ మాఫియా అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా జరిగింది. ఇవాళ మళ్ళీ ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఆనాడు ఉన్నటువంటి మహిళల పైన చేస్తున్నటువంటి అఘాయిత్యాలకు ఇవాళ లీగల్ చట్టం తీసుకొచ్చాం. ఇవన్నీ మనం చెప్పుకోవాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విపరీతమైన అభివృద్ధి జరిగినప్పటికీ కూడా ఆనాడు ఎందుకు మనం అధికారాన్ని కోల్పోవాల్సి వచ్చిందంటే కేవలం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఒక అవకాశం ఇవ్వాలని ప్రజలు ఆనాడు ఇచ్చారే తప్ప చంద్రబాబు నాయుడు సార్ మీద వ్యతిరేకతతోనే ఎప్పుడు ఇవ్వలేదు. ఇది మీరందరూ గమనించుకోవాలా. ఎందుకంటే పార్టీ ఒకవైపు, ప్రభుత్వాన్ని ఒకవైపు బ్యాలెన్స్ చేసి చేస్తాడు, ఒక అనుభవం కలిగినటువంటి వ్యక్తి అని చెప్పేసి ఇవాళ ఒక నమ్మకం అనేది ఉంది. రెండవది వచ్చేసి మనందరం కూడా రేపు స్థానిక సంస్థల్లో వివిధ గ్రామాల్లో గ్రామ స్థాయి మనకు ఆధిపత్య పోర్లు ఉంటాయి.
ఖచ్చితంగా మనం ఆధిపత్య పోర్లు ఉన్నటువంటి గ్రామాల్లో మన మార్కంటూ మనం వేసుకోవాలంటే మనం కష్టపడి పనిచేయాలి, మన నాయకత్వాన్ని గెలిపించుకోవాలి. దానికి పార్టీ సహకారం ఉంటుంది, మా సహకారం ఉంటుంది. మీరు చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా చేయాల్సి ఉంటుంది. కొన్ని గ్రామాల్లో మొన్నటి వరకు కేఎస్ఎస్లు అడిగితే కొన్ని ఇవ్వలేదు. కొంతమంది ఫోన్లు చేస్తే కేఎస్ఎస్లు ఎత్త ఎత్తని పరిస్థితి. కానీ అట్లానే ఆగదు. ఇది తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక యూనివర్సిటీ. ఇది రాజకీయ నాయకులకు అందరికీ తెలిసినటువంటి యూనివర్సిటీ. ఇది ఎవరైనా కానీ పార్టీ లీడర్షిప్ను తయారు చేసేటువంటి శక్తివంతమైనటువంటి పార్టీ ఇది. కాబట్టి ఖచ్చితంగా అందరూ పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాలను అనుసరిస్తూ మీ గ్రామాల్లో మీరు అభివృద్ధి చెందండి, మీకు సంక్షేమ పథకాలు చెప్పుకోండి, మీకు కూడా మంచి పేరు వస్తుంది. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మనం ఏదో ఒకసారి గెలిచాం మనకెందుకులే అనేది కాదు. ఖచ్చితంగా ఇప్పుడు బీజేపీ చూడండి, మహారాష్ట్రలో సారీ గుజరాత్లో ఆరోసారి కూడా గెలిచి ఏడోసారికి రెడీ అవుతుంది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే కేఎస్ఎస్లు ఎందుకు పెట్టినామంటే అరవై ఓట్లకు ఉన్నటువంటి ఒక మహిళ ఒక జంటు అయినా మనం మేనేజ్ చేసుకోగలిగితే, మనం ఈవెన్ గ్రామం గ్రామంలో ఒక వార్డు నెంబర్ పెట్టాలంటే మనకి యాభై ఓట్లు ఉన్నాయి, నలభై ఓట్లు ఉన్నాయి, ముప్పై ఓట్లు ఉన్నాయి. కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని కూడా మనం అందరం కూడా ఇది గుర్తుపెట్టుకొని కేసెస్లు కానివ్వండి, గ్రామాధ్యక్షులు కానివ్వండి.